కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం శాసనసభ్యురాలు డాక్టర్ దాసరి సుధా పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో హాజరై అభిమాన నేతలకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు ఆ దేవుని ఆశీస్సులతో మరెన్నో జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. 2024లో జరగబోయే ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు.
అన్న అట్లే పట్టుకోండి. Okay sir.
ఎందుకు చిన్నపిల్లలమా ఏంటి? ఇదే. తినేది మాత్రం వద్దులేండి.
సిద్ధు సుబ్బాకనా ముందుకు రా కొంచెం. అది నేను చెప్పింది.
ఈడ ఒకసారి మళ్ళీ ఆడ వినయ్ కోరిక వినయ్ కాదమ్మా పోయేదేమో. అడుగు కూడా ఏమే చెప్పు, అన్న కూడా కదా వినయ్ చెప్తేనే
నిలబడు, ఎట్లా చూడుమా.
ఓకేనా?
నిలబడు మళ్ళీ.
మాధవ తెప్పించలేదా? కొంచెం కూర్చోండి. లేటా మాధవ?
రేపు పాదయాత్ర ఉంది మేడం ఆ పోలీసుకి. వాళ్ళు పిలుచుకొచ్చినామా నేను.
ఓకేనా?
ఎంతవరకు పెట్టినా
పెట్టు పోలేడు అన్న, కొంచెం సైడ్ కొంచెం సైడ్ తీసిన.
పదే కదా వచ్చేది.
మీరు సంధి అండి నాకు. మిమ్మల్ని అడగరు వాళ్ళు, ఫోటోలు నన్ను అడుగుతారు.
ఏమన్నా బాగున్నావా?
సైడ్కి రా.
నాకేదో చాలా రోజులు అయినట్టుంది అసెంబ్లీకి పోయి వచ్చేసరికి.
మేడం పట్టుకో మేడం. నిలబడు.
నా ఇక్కడ చూడన్నా.
తేదీన వైద్యుల కుటుంబంలో జన్మించి ఒక పేద ప్రజల వైద్యునిగా పేరు పొందిన డాక్టర్ వెంకట సుబ్బయ్య గారి సతీమణిగా మన శాసనసభ్యురాలు డాక్టర్ దాసరి సుధమ్మ గారు ఈరోజు తన పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మేడము వేడుకలు వద్దన్నా కూడా మా అందరి నాయకులు కార్యకర్తల కోరిక మీద ఈరోజు ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేడంకు 100 సంవత్సరాలు ఇలాగే 100 పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మంచి మంచి ఉన్నతమైన పదవులు కూడా అలంకరించి ఈ బద్వేల్ పట్టణ పేద ప్రజలకు, నియోజకవర్గంలోని పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాలోని పేదలందరికీ కూడా మీ యొక్క సేవలు కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
డాక్టర్ సుధా మేడం గారికి ఈరోజు 50వ పుట్టినరోజు శుభాకాంక్షలు. మా యొక్క మున్సిపాలిటీ తరఫున, నియోజకవర్గ స్థాయి తరఫున మా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఆయనకి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపినందుకు ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరియు మన మేడం గారు రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిచి మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించాలని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పని చేస్తారని చెప్పి మాకు అందరికీ కూడా ఉంది. కాబట్టి మనందరం కూడా.